Shiva, డిన్నర్కి చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. నువ్వెన్ని తింటావు?
ఒక 4 చెయ్యి తింటా.
ఇలా చూడు, 4 తింటావా? నేను ఇంతంత లావు చపాతీ చేస్తాను.
ఒక 3 చెయ్యి చాలు.
3యా? ఇలా చూడు, నేను చపాతీతో పాటు చికెన్ కర్రీ కూడా చేస్తున్నా.
ఓకే, ఒక 2 chapati with chicken curry. Okay.
Shiva, 2 చపాతీలు, చికెన్ కర్రీ, తర్వాత నీ ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తినాలి. ఎంత హెవీ అయిపోతుంది చెప్పు.
Okay, sorry sorry, ice cream ఉంది కదా. ఓకే, సింగిల్ చపాతీ ఎనఫ్.
ఏంటి, నీకు ఒక్క చపాతీ చేయడం కోసం నేను పిండి కలిపి చికెన్ చేసి చెయ్యాలా? నువ్వు బయటికి వెళ్ళి చపాతీ చికెన్ తినేసి నాకు కూడా పార్సల్ తీసుకురా, ఓకేనా?
ఈ మాత్రం దానికి నన్ను అడగడం ఎందుకు?
ఏంటి అంటున్నావు?
ఏం లేదు ఏం లేదు, నేను బయట తినేసి నీకు తీసుకుని వస్తా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.